సుబ్రహ్మణ్యుని యందు భక్తితో ఉంటారో, ఎవరు సుబ్రహ్మణ్యోత్పత్తిని వింటారో, ఎవరు సుబ్రహ్మణ్య వైభవాన్ని వింటారో వాళ్ళందరికీ కూడా ఒక వరం ఇచ్చారు వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి రామాయణంలో ఫలశ్రుతి చెప్పరు దీనికి, ఎంత పెద్ద పెద్ద ఘట్టాలకి కూడా ఫలశ్రుతి చెప్పరు. అటువంటి మహర్షి వాల్మీకి రామాయణంలో బాలకాండలో ఈ సర్గలకి ఫలశ్రుతి చెప్పారు. భక్తశ్చయ కార్తికే ఏకాకుత్స భువి మానవాహ. ఈ భూలోకములందు మనుష్యులైనటువంటి వారు పరమభక్తితో సుబ్రహ్మణ్యుని యొక్క ఆవిర్భావ కథ విన్నా, ఆయనని దర్శించిన, ఆయన గురించి అనుకున్న, ఆయన పట్ల భక్తితో జీవించిన, శ్రీరామాయణంలో చెప్పబడినటువంటి స్కందోత్పత్తిని పారాయణ చేసిన గర్భిణీ స్త్రీ దాన్ని విన్నా కూడా ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ, ఏ కారణం లేకుండా విన్నవాడైతే ఆయుర్దాయాన్ని పొందుతాడు. అపమృత్యు దోషం ఏదైనా తరువుకొస్తూ ఉంటే ఆ అపమృత్యు దోషం పోతుంది. ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ, కొడుకులు పుడతారు, మనవలు పుడతారు, కొడుకుల్ని మనవల్ని కూడా చూస్తాడు. కాబట్టి ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ స్కందసాలోక్యతాం వ్రజేత్. మహానుభావుడు సుబ్రహ్మణ్య భుజంగంలో శంకర భగవత్పాదులు అంటారు, ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యందు ఒక విచిత్రం ఉంటుంది. అపారమైనటువంటి కాంతిపుంజంగా వచ్చి నిలబడతాడు ప్రాణోత్క్రమణం అవుతున్నప్పుడు. సుబ్రహ్మణ్యుని యందు భక్తి కలిగిన వారికి కంటికి ఒక లక్షణం ఉంటుంది, అంత తేజస్సు కనపడితే అది చూస్తుంది. ఆఖరి ఓపికలో అది ఇలా చూసినప్పుడు, రేపో ఎప్పుడో మీకు దాని యొక్క విశేషాన్ని వర్ణిస్తాను. ఆ కాంతితో ఉన్న ఆ సుబ్రహ్మణ్యుని వంక చూసిన ఉత్తర క్షణంలో స్కందసాలోక్యతాం వ్రజేత్, సుబ్రహ్మణ్య భక్తులై జీవనాన్ని చేసిన వాళ్ళందరూ కూడా స్కందలోకాన్ని పొందుతారు, సుబ్రహ్మణ్య లోకాన్ని పొందుతారు. అందుకే అప్పటికీ ఇప్పటికీ కూడా లోకంలో పెద్దలు ఒక మాట చెప్తారు, ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు శ్రీరామాయణంలో ఉన్నటువంటి స్కందోత్పత్తిని చదివి పారాయణ చేసిన, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు స్కందోత్పత్తిని విన్నా, గర్భంతో ఉన్నటువంటి ఆడది స్కందోత్పత్తిని విన్నా పారాయణ చేసినా తప్పకుండా కొడుకు పుడతాడు. పైగా సంతానం కలగడంలో కూడా ఒక విచిత్రం ఉంటుంది. కడుపులోంచి వస్తున్నటువంటి పిల్లవాడు తల్లిదండ్రుల యొక్క అపారమైన దుఃఖమునకు కారణము కావలసిన వాడు వస్తున్నప్పటికీ కూడా ఒక్క సుబ్రహ్మణ్యోత్పత్తిని విన్నంత మాత్రం చేత ఆ పిల్లవాడికి ఉన్నటువంటి పాపరాశి దగ్ధమై తల్లిదండ్రుల్ని సంతోషపెట్టేవాడు అవుతాడు. అందుకే అసలు గర్భిణీ స్త్రీలైనటువంటి వారు స్కందోత్పత్తి వినని వారు ఉండరు, అందరూ స్కందోత్పత్తి వింటారు. ఎంతమంది స్కందోత్పత్తి విని పుత్ర సంతానాన్ని పొందారు అన్న విషయం మీద చెప్పడం నాకు సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. అంతమంది సంతానాన్ని పొందారు.
సుబ్రహ్మణ్యుని యొక్క వైభవం శ్రీరామాయణంలో ఉన్నటువంటి స్కందోత్పత్తి పారాయణం చేయడం కూడా తేలిక, శ్లోకాలు తేలిగ్గా ఉంటాయి. అంత వైభవంతో కూడుకున్నటువంటి సుబ్రహ్మణ్య వైభవం. ఆ సుబ్రహ్మణ్యుడు పంచభూత తత్వముతో కూడి ప్రకాశించేటటువంటి స్వరూపం. ఆయన తారకాసుర సంహారం కోసమని వచ్చాడు. ఒక్క తారకాసుర సంహారం కోసం ఆయన రావాలి అంటే తారకాసురుడు కోరుకున్నటువంటి వరం నిజం కావాలి. పరమశివుని యొక్క తేజస్సు స్ఖలనమవ్వాలి, పార్వతీదేవి దాన్ని గ్రహించకుండా ఉండాలి, ఆ తేజస్సుకి కుమారుడు సంభవించాలి. ఆ సంభవించినటువంటి కుమారుడు అస్త్రప్రయోగం చేస్తే అప్పుడు నేను ఆ పిల్లవాడు ప్రయోగించినటువంటి శూలానికి మరణిస్తాను అని చెప్పి పరమశివుడి దగ్గర వరం పుచ్చుకున్నాడు. ఇప్పుడు తారకాసురుడు ఎటువంటి వరాన్ని పుచ్చుకున్నాడో అటువంటి వరానికి అనుగుణంగా పిల్లవాడు జన్మించాడు కనుక ఆ పిల్లవాణ్ణి కుమారుడు అని పిలిచారు. లోకంలో కుమారుడు అంటే కొడుకు అని ఒక అర్థం. కుమారుడు అంటే ఎప్పుడూ యవ్వనంలో ఉండేవాడు, ఎప్పుడూ 16 ఏళ్ల వయస్సులోనే ఉండేవాడు అని ఒక అర్థం. ఎప్పుడూ 16 ఏళ్ల వయస్సులో బాలుడిగా ఉండేటటువంటి లక్షణం ఉన్నవాడు సుబ్రహ్మణ్యుడు. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అంటారు, అమ్మవారి యొక్క స్తన్యమును పానం చేసినందుకు, అమ్మవారి తాంబూలపు పిడచ తిన్నందుకు ఎప్పటికీ కూడా యవ్వనంలో ఉండిపోయేటటువంటి భాగ్యాన్ని ఆ సుబ్రహ్మణ్యుడు పొందగలిగాడు. మహానుభావుడై లోకరక్షకుడయ్యాడు. వెంటనే బయలుదేరాడు. క్రౌంచాసురేంద్ర పరికండన శక్తి శూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణి శ్రీకుండలీశధృతకుండ శఖీంద్రవాహ వల్లీసనాథమమదీహి కరావలంబం. ఆ చేతిలో శూలాన్ని పట్టుకున్నాడు. ఆయన దేవసేనకంతటికీ ఆధ్యక్షం వహించాడు. వెంటనే ఇంద్రుడు పరిగెత్తుకొచ్చాడు. దేవసేనకంతటికీ కూడా సుబ్రహ్మణ్యుణ్ణి అధినాయకుడిగా పట్టాభిషేకం చేశారు. అమ్మవారు తన సమస్తమైనటువంటి శక్తులను కూడా ఒక శూలంలోకి ప్రోధి చేసింది. ప్రోధి చేసి ఆ శూలాన్ని సుబ్రహ్మణ్యుడికి అనుగ్రహించింది. అనుగ్రహించి తన మనసుతో సంకల్పం చేసి తొమ్మండుగురు కుమారుల్ని ఉత్పత్తి చేసింది. తొమ్మండుగురు నవవీరులు అంటారు. వాళ్ళు ఎప్పుడు సుబ్రహ్మణ్యుడి వెనకాతల ఉంటారు. నవవీరులతో కూడుకున్నటువంటి సుబ్రహ్మణ్య స్వరూపాన్ని దర్శనం చేస్తే ఏ కార్యమైనా సరే విజయవంతం అవుతుంది. నవవీరులు ఉన్న సుబ్రహ్మణ్యాలయం ఎక్కడుంది? కాంచీపురంలో కుమారకోష్టంలో ఉంటారు. కాంచీపురం వెళ్ళి కుమారస్వామి దేవాలయానికి వెడితే ప్రదక్షిణం చేసేటప్పుడు వెనక్కి వచ్చినప్పుడు మనం ఆళ్వార్లు నాయనార్లు అలవాటైపోయి అలా అనుకుంటాం. తొమ్మండుగురిని లెక్క పెట్టి నవగ్రహాలేమో అనుకుంటాం. తొమ్మండుగురు అదేమిటి నవగ్రహాలు ఇంకోలా ఉంటారు కదా, ఒకలా ఉన్నారేమిటి అనుకుంటాం. అందులో ప్రధానమైనటువంటి వ్యక్తి పేరు వీరబాహు. వీరబాహువు అనేటటువంటి ఒక గొప్ప వీరుణ్ణి సృజించి వేరొక 8 వీరుల్ని సృజించింది ఆవిడ. నవవీరులు అంటారు. వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెనక వెడుతూ ఉంటారు ఎప్పుడూను. ఈ నవవీరులను సుబ్రహ్మణ్యుడి పక్కన నిలబెట్టి తన శక్తినంతటినీ ఒక శూలంలోకి ప్రోధి చేసి పరమ సంతోషంతో పిల్లవాణ్ణి ఎత్తుకుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ముద్దాడి ఆ చేతిలో శూలాన్ని ఉంచింది. ఇంద్రుడు దేవసేనకి ఆధ్యక్షంలో కూర్చోపెట్టి సుబ్రహ్మణ్యుణ్ణి అభిషేకం చేశారు. చేసిన తరువాత మహానుభావుడు బయలుదేరాడు. బయలుదేరితే రాక్షసులందరూ చీకటి పడేటప్పటికీ క్రౌంచ గుహలోకి ప్రవేశిస్తూ ఉండేవారు. ఒక్కసారి బాణప్రయోగం చేస్తే ఆ క్రౌంచ పర్వతంలో ఉన్నటువంటి గుహలన్నీ తుత్తునియలైపోయాయి. ఆ తారకాసురుడు వచ్చి ఎదురకుండా నిలబడ్డాడు. ఇద్దరి మధ్య ఘోరమైనటువంటి రణం జరిగింది. చిట్ట చివరికి తారకాసురుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క చేతిలో మరణించాడు. దేవతలందరూ పరమానందాన్ని పొందారు. హమ్మయ్యా, ఇంతటి పరమ దుర్మార్గుడు జన్మించాడు, దేవతల్ని ఇంతకాలం పీడించాడు, ఇతన్ని సంహరించగలిగినటువంటి కుమారుడు జన్మిస్తాడా జన్మించడా అని ఇంత బెంగ పెట్టుకున్నాం. ఆఖరికి ఆ పిల్లవాని జననమైంది, తారకాసుర సంహారమైంది అని మురిసిపోయారు. ఆ తర్వాత తారకాసురుని యొక్క తమ్ముడు సింహవక్త్రుడు, సింహవక్త్రుణ్ణి కూడా చంపాడు. కానీ అతి భయంకరమైనటువంటి రాక్షసుడు శూరపద్మాసురుడు. ఆ శూరపద్మాసురుడు పరమశివుడికి గొప్ప చిలికాడు, మంచి స్నేహంతో ఉండేవాడు. ఎంత భక్తుడో! పరమశివుణ్ణి కోరినటువంటి కోరిక ఒక విచిత్రమైన కోరిక కోరాడు. నీకన్నా తేజోవంతుడైతే, నీకన్నా జ్ఞాని అయితే అటువంటి వాడి చేతిలో శరీర ఛేదనం లేకుండా వశమవుతానండి. కాబట్టి ఆయనని శరీరాన్ని ఛేదించి చంపడం కుదరదు. కామరూపి, రకరకాల రూపాలు పొందుతాడు. ఒకానొకప్పుడు పరమశివుడికి కూడా ప్రణవార్థాన్ని చెప్పినటువంటి వాడు సుబ్రహ్మణ్యుడు. అంతటి తేజోమూర్తి, అంతటి మహాజ్ఞాని కనుక సుబ్రహ్మణ్యుడితో శూరపద్మాసురుడు